భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణంలో ఎస్టీ ఆశ్రమ పాఠశాల గర్ల్స్ హాస్టల్ను పీడీఎస్యు నాయకులు సందర్శించే సందర్భంలో విద్యార్థులతో గోనె సంచులు మోపించే తీరును పీడీఎస్యు నాయకులు తీవ్రంగా ఖండించారు. వాటిని వెలుగులోకి తీసుకువచ్చి అధికారులతో మాట్లాడిన సందర్భంగా పీడీఎస్యు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి కాంపాటి పృథ్వీ, జిల్లా నాయకులు మునిగెల శివ ప్రశాంతులు మాట్లాడుతూ.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచపట్నంలో ఎస్టీ ఆశ్రమ పాఠశాల గర్ల్స్ హాస్టల్ను పీడీఎస్యు నాయకులు సందర్శించే సందర్భంలో విద్యార్థులతో గోనె సంచులు మోయించే తీరును పీడీఎస్యు నాయకులు తీవ్రంగా ఖండించారు. వాటిని వెలుగులోకి తీసుకువచ్చి అధికారులతో మాట్లాడిన సందర్భంగా పీడీఎస్యు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి కాంపాటి పృథ్వీ, జిల్లా నాయకులు మునిగెల శివప్రసా శివప్రశాంతులు మాట్లాడుతూ రాష్ట్రంలో ఇప్పటికే ఫుడ్ పాయిజన్ అయి విద్యార్థులు మృతి చెందుతుంటే రాష్ట్ర ప్రభుత్వం డిప్యూటీ సీఎం సతీ గృహాల్లో చదువుతున్న విద్యార్థులకు భోజన నాణ్యత గురించి స్టోర్ రూమ్, వంట రూమ్ శుభ్రంగా ఉందా లేదా, వంట పాత్రలు ఏ విధంగా ఉన్నాయి అని జిల్లా కలెక్టర్లకి ఆదేశాలు ఇచ్చి మండల తహసీల్దార్లు, మండల ఎంపీడీఓలు ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేస్తున్న జిల్లా కలెక్టర్ కార్యాలయం కూతవేటు దూరంలో ఉన్న పాల్వంచ ఎస్టీ గర్ల్స్ ఆశ్రమ వసతి గృహంలోకి తినుబండారాలు అమ్మేవారికి యథేచ్ఛగా అనుమతులు ఇచ్చి విద్యార్థుల ఆరోగ్యాల పట్ల వార్డెన్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా మంత్రులు, జిల్లా కలెక్టర్లు ఇచ్చిన ఆదేశాలను లెక్క చేయకుండా ఉండే విధంగా వార్డెన్ వ్యవహార శైలి ఉందని వారన్నారు. తినుబండారాలు ఉన్న గోనె సంచులను విద్యార్థులతో ఎందుకు మోయిస్తున్నారని విద్యార్థి సంఘ నాయకులు ప్రశ్నించగా అంతా నా ఇష్టమని అడగ అడగటానికి మీరెవరు అని అంటూ తన దురుసుతనంతో సమాధానాలు ఇచ్చిందని వారు తెలిపారు. తక్షణమే పాల్వంచ ఏటీడబ్ల్యూఓ గారికి ఈ విషయాన్ని సంఘం నాయకులు తెలియజేసినా ఎలాంటి స్పందన లేకపోవటం బాధాకరమని వారన్నారు. ఫుడ్ పాయిజన్ అయి ఒక పక్క విద్యార్థులు మరణిస్తుంటే హాస్టల్స్ పరిశీలన వాటిపై స్పెషల్ డ్రైవ్ ఒక పక్క జరుగుతున్నా బయట నుండి తినుబండారాలను వసతి గృహంలోకి రా రాకూడదని అధికారుల ఆదేశాలు ఉన్నప్పటికీ ఈ వార్డెన్ తన ఇష్టానుసారంగా బయట వ్యక్తులకు అనుమతులు ఇచ్చి విద్యార్థుల ఆరోగ్యాల ముప్పుకు కారణం అవుతుందని వారు తెలిపారు. అధికారులు ఇచ్చిన ఆదేశాలు సక్రమంగా అమలవుతున్నాయా లేదా అనే విషయాల పట్ల స్థానిక అధికారులు పర్యవేక్షణ చేపట్టాలని వారు డిమాండ్ చేశారు. పాల్వంచ గిరిజన ఆశ్రమ గర్ల్స్ పాఠశాల వార్డెన్ పైన తక్షణమే చర్యలు తీసుకోవాలని వారు అన్నారు.
నమస్కారం కాదు సార్, అక్కడ పిల్లలు అక్కడ చదువుకుంటున్నారు కదా.
ఎక్కడ?
అభిదేవి వస్తా ఉంటే కొంచెం పట్టణమ్మా అంటే పట్టారు అంతే. ఇగో నేను వెనకలే వస్తున్నాను
ఉమ్.
ఇప్పుడు అవి లోనకి ఎందుకమ్మా అవి?
సార్.
ఎవరు పర్మిషన్ ఇచ్చారు?
అమ్మటానికి
ఎవరు పర్మిషన్ ఇచ్చారు
ఎవరి పర్మిషన్ కాదు సార్, లోపల అమ్ముకుంటాం పిల్లలు కావస్తే.
నీకు లోనకి వెళ్ళడానికి? ఎవరు పర్మిషన్ ఇచ్చారు అవి తీసుకెళ్ళడానికి?
ఎవరి పర్మిషన్ కాదు సార్, మా మేడం గారు ఉన్నారు కదా, వార్డెన్ మేడం.
వార్డెన్ మేడం వచ్చిందా?
వార్డెన్ మేడం గారు
వార్డెన్ మేడం ఇచ్చిందా?
మేడం గారు లోపల అమ్ముకోమంటే ఎప్పటి నుంచో అమ్ముతూనే ఉన్నాను సార్, ఇప్పుడు కాదు.
అంటే మాకు తెలియదు, వార్డెన్ చెప్పిందని మాకు తెలియదు అని ఆగినాం.
ఆహా, కాదు, వార్డు మేడం గారు ఉహుం, వార్డు మేడం చేసి
వార్డెన్ మేడం చెప్తే పిఓ సార్ చెప్పినట్టే ఇక, అంతే కదా. వార్డెన్ మేడం చెప్పిందంటే ఏం కాదు మీకు.
అదే మీరు అమ్ముకోవటానికి లోపల పిల్లల్ని బయటికి రానికుండా చేయాలి సార్ లోపల.
అంతే అంతే.
ఆ, లేకపోతే అది కొట్లంతా పోతూనే ఉంటుంది.
ఉమ్. వార్డెన్ మేడం అయితే చెప్పిందిగా,
ఆ, ఇప్పుడు మీకే తెలుసు సార్, ఇప్పుడు
వార్డెన్ మేడం అయితే చెప్పిందిగా.
ఆ.